అసలు శ్రీ Guru Charithraలో పేర్కొనబడిన శ్రీపాదస్వామి, శ్రీ నృసింహ సరస్వతి స్వామి నిజంగా కలియుగ దత్తావతారాలా? శ్రీ Guru Charithra నిజంగా జరిగిందా? ఇటువంటి అనుమానాలు ఏమాత్రం ఉన్నా సాక్షాత్తు శ్రీ నృసింహ సరస్వతి స్వామిచే, అది కూడా ఆయన అంతర్ధానమైన ఎన్నో శతాబ్దాల తరువాత సన్యాస దీక్ష పొందిన ఒక యతివరేణ్యుని కథను వింటే అటువంటి అనుమానాలు అణుమాత్రం మిగలకుండా పటాపంచలైపోతాయి. ఈ కలికాలంలో యోగుల చరిత్రలు వినడం ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నవారికి లేనివారికి కూడా పరమశ్రేయోదాయకం. ఇంతకు ఆ యతి పేరు శ్రీ నారాయణ స్వామి. పేరు ఒకటైన శ్రీ భేట్ నారాయణ మహారాజ్ గారు, శ్రీ నారాయణ స్వామి గారు వేరువేరు కాలాలకు చెందిన యోగి పుంగవులు. అయితే ఇద్దరు దత్తభక్తులే కావటం విశేషం. శ్రీ భేట్ నారాయణ మహారాజ్ గారు గాన్గాపూర్లో తపస్సు చేస్తే శ్రీ నారాయణ యతివరేణ్యులు నర్సోబావాడిలో తమ తపస్సును కొనసాగించారు. అయితే శ్రీ నారాయణ యతి చాలా కాలం క్రిందటి వారు కావడంతో దురదృష్టవశాత్తు వారి చిత్రపటం దొరకటం కుదరలేదు. కాకపోతే కమనీయమైన ఆయన జీవిత గమనంలోకి మనం సాగిపోతూ ఉంటే ఆ కొరత తెలియకుండా పోతుందనే భావిస్తున్నాను. Sai Master Pathamకు స్వాగతం. ఇటువంటి ఎందరో అవధూతల గురించి ఎన్నో విషయాలను మీకు అందిస్తుంది ఛానల్. తప్పక మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. మహారాష్ట్ర దేశంలో శంకర శాస్త్రి గుళవని భీమాభాయి అనే పుణ్యదంపతులకు జన్మించాడు శ్రీ నారాయణ స్వామి. నారాయణ ఉపనయనమయ్యాక గొప్ప వేద పండితుడయ్యాడు. విశాపూర్లో ఆదర్శ గృహస్థుగా జీవిస్తూ ఉండేవాడు. అయితే ఒక పండిత సభలో జరిగిన శాస్త్రవాదంలో ఓటమి చెందడంతో ఎలాగైనా తాను పండితోత్తముడు కాదలచి భార్యాబిడ్డలను ఒక ఆప్తుని ఇంట విడిచి కాశీలో ఒక మహాత్మునికి శిష్యుడై విద్యను ఆర్జించాడు. అయితే శిక్షణ పూర్తి కాగానే శిష్యుణ్ణి ఆ గురువు ఒక విచిత్రమైన గురుదక్షిణ అడిగాడు. అదేమిటంటే నారాయణ ఇంకెప్పుడూ ఎవరితోనూ శాస్త్రవాదం చేయకూడదని, ఇంకొకరిని జయించి అధికుడనిపించుకోవడం విద్య యొక్క ప్రయోజనం కాదని, ఆ విద్యను హృదయంలో ధారణ చేసి అతడి చైతన్య స్థాయిని, భావాన్ని ఉత్తమ స్థాయిలో నిలుపుకోవడమే ప్రధాన లక్ష్యమని ఆ గురువు యొక్క భావం. మొదట ఆశ్చర్యచకితుడైన నారాయణ గురువాజ్ఞను అర్థం చేసుకుని సంతోషంతో ఆ వాగ్దానమే దక్షిణగా సమర్పించాడు. పరమానంద భరితుడైన ఆ గురువు, నీకు శ్రీ నృసింహ సరస్వతీ స్వామియే సకాలంలో స్వయంగా సన్యాస దీక్షనిచ్చి కృతార్థుని చేస్తారు అని ఆశీర్వదించారు. నారాయణ తిరిగి విశాపూర్కు వెళ్లి గృహస్థాశ్రమంలో కొనసాగాడు. కొంతకాలానికి అతడి భార్య మరణించింది. కొడుకును శాస్త్రాధ్యయనం కోసం ఒక మిత్రుని వద్ద, కూతుర్లను మరొక మిత్రుని వద్ద విడిచి సన్యాసాశ్రమానికి తాను అర్హత సంపాదించదలచి కోల్హాపురానికి మూడు మైళ్లలో ఉన్న ఏకాంతమైన గుట్ట మీద కాత్యాయనీదేవి ఆలయ సమీపంలో కుటీరం నిర్మించుకుని అందులో భజన, Guru Charithra పారాయణ పూజలతో కాలం గడిపాడు. ఒకనాడు అతని తపస్సుకు మెచ్చి కాత్యాయనీదేవి సాక్షాత్కరించి, నీకు శ్రీ నృసింహ సరస్వతి స్వామి స్వయంగా సన్యాస దీక్ష ఇస్తారు. అటు తర్వాత నీవొకసారి వచ్చి నీ భజన నాకు వినిపించాలి సుమా అన్నది. అతడు అంగీకరించాడు. ఆనాటి నుండి అతనికి శ్రీ గురుని తపోస్థానమైన నర్సోబావాడి వెళ్లి ఆయన అనుగ్రహానికి పాత్రుడవ్వాలన్న కోరిక జనించింది. వెంటనే అతడు నర్సోబావాడి చేరి శ్రీ గురుపాదుకలను సేవిస్తూ కాలం గడపసాగాడు. ఒకనాడు శ్రీ గురుడు అతడికి స్వప్నదర్శనమిచ్చి, నీ కుమార్తెలిద్దరినీ ఇక్కడికి తెచ్చి నీ వద్ద నుంచుకో అని ఆదేశించారు. స్వామి ఆదేశానుసారం వారిని అతడు తెచ్చుకుని అక్కడే ఒక కుటీరం ఏర్పరచుకుని అందులో బిడ్డలతో కలిసి జీవించసాగాడు. నిత్యము బ్రాహ్మీ ముహూర్తంలో నిద్రలేచి కొంతసేపు శ్రీ గురుని ధ్యానించి అప్పుడు కృష్ణా పంచగంగా సంగమంలో స్నానమాడి సంధ్యవార్చుకుని Guru Charithra సప్తాహ పారాయణ, మధ్యాహ్నం వేదపాఠము, పాదుకా మహాపూజలకు హాజరయ్యేవాడు. భోజనం తర్వాత సాయంత్రం వరకు పవిత్ర గ్రంథాలు చదువుతూ మరలా సాయం సంధ్య వార్చుకుని గురునామ జపము, రాత్రి ధ్యానము చేసి ఆ తరువాతనే నిద్రించేవాడు. అయితే అతని పిల్లలు చిన్నవారవటం వలన వారి నిత్యకృత్యాలు ఆయనే చేయించవలసి వచ్చేది. వారిని నిద్రపుచ్చాకనే తన నిత్య విధులు నిర్వర్తించుకునేవాడు. ఒకరోజు అతడు తీవ్రమైన ధ్యాన సమాధిలో బాహ్య స్మృతి లేకుండా ఉన్నప్పుడు కుటీరంలోని పిల్లలు ఒకటికి వెళ్లాలని నిద్రలేచి తండ్రి కోసం కేకలు వేశారు. అతడు ఎక్కడా కనిపించలేదు. ధ్యానస్థుడై ఉన్న అతడికి ఆ పిల్లల కేకలు వినపడలేదు. అతని జాడ ఎక్కడా తెలియకపోయేసరికి తమను విడిచి తండ్రి ఎటో వెళ్లిపోయాడని భయపడి పిల్లలు ఎంతో భయంతో వణికిపోతూ ఏడవడం మొదలుపెట్టారు. ఒక్క క్షణంలో నారాయణుడు పరుగున వచ్చి వారిని ఓదార్చి వారి అవసరం తీర్చాడు. తానా ప్రక్కనే బయట కూర్చుంటానని చెప్పి అతడు బయటకు వెళ్ళాడు. పిల్లలు ఆ ధైర్యంతో పడుకోబోతుండగా మరోవైపు నుంచి నారాయణుడొచ్చి, ఏమమ్మా నిద్రలేచారేమి, ఏం కావాలి అంటూ ప్రేమగా వారి దగ్గర కూర్చుని, ధ్యానంలో ఉండడంతో నాకేమీ తెలియలేదు, మీరు లేచారేమోనని చూడటానికి వచ్చాను అన్నాడు. అతని మాటలకు ఆశ్చర్యపడిన పిల్లలు, అదేమిటి నాన్నగారు అలా అంటారు, ఇందాక మేము నిద్రలేచి మీరు కనిపించలేదని భయంతో ఏడుస్తుంటే వచ్చి మమ్మల్ని ఒకటికి తీసుకెళ్ళొచ్చారు కదా అన్నారు. అతడా మాటలకు విస్తుబోయి, లేదమ్మా నేను రాలేదే, నేను రావడమిదే అన్నాడు. తాను బాహ్యస్మృతి లేకుండా ధ్యానస్థుడై ఉంటే తన బిడ్డలను శ్రీ గురుడే కనిపెట్టి ఉన్నారని, అవసరమైనప్పుడు ప్రత్యక్షంగా దర్శనమిచ్చి ఆదుకున్నాడని స్ఫురించగానే నారాయణుని కళ్ళు చెమ్మగిల్లాయి. తన వలన ఆ స్వామికి అంత ప్రయాస కలిగిందని తోచగానే దుఃఖం ఆపుకోలేకపోయాడు. ఆయన అనుగ్రహంతో ఆ పిల్లలకు బాల్యంలోనే వివాహం చేసి ఇక సన్యాసాశ్రమ స్వీకారానికి సంసిద్ధుడయ్యాడు నారాయణుడు. సాంసారిక బంధాల నుండి విడువడిన నారాయణుడు సన్యాస దీక్ష కోసం పరితపించసాగాడు. కొంతకాలానికి ఒకనాడు శ్రీగురుడు స్వప్న సాక్షాత్కారమిచ్చి అతడితో, ఆ శుభ సమయం సమీపిస్తోంది, నీ సర్వస్వము దానమిచ్చివే, అయితే నీవు సన్యసించబోతున్నట్లు మూడవ కంటివాడికి కూడా తెలియనివ్వకూడదు సుమా అని హెచ్చరించారు. ఆ శుభ సమయం రానే వచ్చింది. ఒకనాడు నారాయణుడు నదిలో స్నానానికి దిగుతూ జారి నీటిలో పడిపోయాడు.
నీటి పైకి రావాలని ఎంత ప్రయత్నించినా ఎవరో అతనిని బలంగా కిందకు లాగుతున్నారు. ఇంతలో అతనికి నీటి అడుగున ఒక అలౌకికమైన వెలుగు, దాని మధ్యలో ఒక అందమైన మందిరము కనిపించాయి. దానిలో ఎందరో బ్రాహ్మణులు కూర్చుని వేదగానం చేస్తున్నారు. వారి ఎదుట సింహాసనం మీద శ్రీ గురుడు కూర్చుని ఉన్నారు. చెప్పలేని ఆశ్చర్యంతో అతడు శ్రీ గురుడికి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీ గురుడు చిన్నగా నవ్వి, నేడు శుభదినం, నీకు దీక్ష ఇవ్వడానికి నిన్నిక్కడకు రప్పించాను అని చెప్పి శాస్త్ర విధిని అనుసరించి దండ కమండల కాషాయ వస్త్రాలు నారాయణ సరస్వతి అనే దీక్షానామము ప్రసాదించి పంపారు. స్నానానికని నదిలోకి వెళ్లి కాలుజారి నదిలో పడిపోయిన నారాయణుడు యతివేషంతో నది నుండి బయటకు వచ్చాడు. తక్కిన వారు అతడిని చూచి, ఇక్కడే మా మధ్య నివసించే నీకు మాకు తెలియకుండానే ఈ దీక్షా వస్త్రాలు ఎవరు ఎప్పుడు ప్రసాదించారు అని అడిగారు. అయితే శ్రీ గురుని ఆజ్ఞ ప్రకారం అతడు వారికేమీ చెప్పలేదు. తగిన గురువు లేకుండా అతడు తనకై తానే కాషాయం ధరించాడని తలచి అతణ్ణి కపట సన్యాసి అని ఆక్షేపించి వెలివేశారు జనం. నాటి నుండి అతడు అచటి దత్తపాదుకలను అభిషేకించడం గాని మందిరంలో ప్రవేశించడం గాని తగదని అధికారులు శాసించారు. తన నిత్యసేవ ఇలా భగ్నమైనందుకు అతడు ఎంతో బాధపడి ఇక చేసేది లేక తన కుటీరంలోనే తలుపులు వేసుకుని భజన, పారాయణ, ధ్యానము చేసుకొనారంభించాడు. ఒక పూజారి ఈ నారాయణుడు తన కుటీరంలో ఏం చేస్తున్నాడో అని గమనించదలచి అతడి కుటీరంలోకి తొంగిచూచాడు. అక్కడ నారాయణ సరస్వతి తన్మయుడై భజన చేస్తున్నాడు. అతని ఎదుట భజన శ్రద్ధగా వింటూ ఒక సింహం కూర్చొనున్నది. అతడు భయపడిపోయి మళ్లీ మళ్లీ చూచినా అదే దృశ్యం కనబడింది. చివరికొకసారి చూచేసరికి ఆ సింహం కనిపించలేదు. అంతటితో ఆ నృసింహ సరస్వతి స్వామియే ఈ సింహంగా దర్శనమిచ్చారని అతడు గుర్తించి నారాయణ యతివరుని పాదాలపై వాలిపోయాడు. అటు తర్వాత శ్రీ గురుడు మిగిలిన పూజారులందరికీ స్వప్నదర్శనమిచ్చి తామే స్వయంగా నారాయణ స్వామికి యతిదీక్షనిచ్చామని చెప్పి ఆయనను వ్యర్థంగా నిందించినందుకు ఆయనను క్షమాభిక్ష కోరాలని, ఆయనకు మఠభిక్ష ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అటు తర్వాత శ్రీ గురుని ఆజ్ఞ ప్రకారం ఆ పూజారులందరూ అలానే చేశారు.
దత్తాదేశానుసారం శ్రీ నారాయణయతి తీర్థయాత్రలు చేసి శ్రీ చిదంబర దీక్షిత్ మహారాజ్ గారి సన్నిధిలో కొంతకాలముండి తిరిగి నర్సోబావాడి చేరిన కొద్ది కాలానికి పూర్వం కోల్హాపూర్ మహాలక్ష్మి తమకిచ్చిన ఆదేశాన్ని స్మరించి శ్రీ గురుని అనుమతితో ఆ ఆలయ ప్రాంగణంలోని మఠంలో కొద్ది రోజులుండి తమ భజనతో ఆ తల్లిని సంతోషపెట్టాడు. కొంత సాధిస్తేనే ఎంతో పటాటోపం చేసే ఈనాటి సాధువుల్లా కాకుండా ఆయన అతి సాధారణత్వంతో సంపూర్ణ వైరాగ్యంతో నిండి ఉండేవారు. ఆయన వైరాగ్యాన్ని తెలిపే ఒక సంఘటన ఇక్కడ స్మరిద్దాం. శివాజీ మహారాజు వంశీయుడైన ఒక రాజు శ్రీ నారాయణ స్వామికి జాగీరునిస్తానన్నాడు. అందుకు స్వామి నాటి నుండి ఆయనకు తమ ప్రత్యక్ష దర్శనమియ్యక నీ ప్రజలను సరిగా పరిపాలించడానికి వాటిని వినియోగించు, అదే నా సేవ నీవు నా దర్శనానికి ఇక రావద్దు అన్నారు. అతడు ప్రాధేయపడినప్పుడు అతడు మఠం వెలుపల నుండే అద్దంలో స్వామి ప్రతిబింబాన్ని మాత్రమే దర్శించుకోవడానికి అనుమతించారు. శ్రీ నారాయణ స్వామి శ్రీ గురునికి ఎంత ప్రీతిపాత్రుడో ఈ సంఘటన నిరూపిస్తుంది. పారా అనే గ్రామంలో కుష్ఠిరోగి అయిన ఒక బ్రాహ్మణుడు తన రోగ నివారణకు చివరి యత్నంగా నర్సోబావాడిలోని దత్తస్వామిని చాలా కాలం సేవించాడు. ఒక రాత్రి దత్తస్వామి అతడికి స్వప్న దర్శనమిచ్చి, తెల్లవారుజామున అందరికంటే పెందలకడనే నదీ స్నానం చేసే ఆయన నారాయణ స్వామి. ఆయన స్నానం చేసిన నదీ జలం నీకు సోకేలాగా ఆయన వెనక నుంచుని స్నానం చేయి, నీ వ్యాధి తగ్గుతుంది అని ఆదేశించారు. ఆ ప్రకారమే అతడు మరుసటి రాత్రంతా వేచి వేచి స్వామి వెనుకనే నదిలో దిగాడు. అతని నుండి సర్వము తెలుసుకున్న నారాయణ స్వామి అతని చేత పాదుకుల ఎదుట స్నానం చేయించి వస్త్రాలు మార్పించారు. మరుక్షణం అతనికి కుష్ఠరోగం అంతరించింది. అయితే ఆయన వినమ్రత ఎంతటిదంటే ఆ విషయం ఎవ్వరికీ వెల్లడి చేయవద్దని చెప్పి ఆ బ్రాహ్మణ్ణి ఆ క్షేత్రం నుండి పంపివేశారు నారాయణయతి. అలానే ఒకసారి వైద్యనాథంలో పాము కరిచి మరణించిన ఒక వ్యక్తిని ఆయన కమండలంలోని జలం చల్లి తిరిగి బ్రతికించారు. మరొకప్పుడు గతిలేక నీటి కవళ్లు మోసి భుక్తి సంపాదించుకుంటున్న పేదవాడొకడు స్వధర్మం పాటించలేకున్నానని స్వామితో మొరపెట్టుకున్నాడు. అతడిని వెంటనే ఆ పని మానివేసి ఉన్న కొద్ది పైకంతోనూ తమకు భిక్షనిమ్మని ఆదేశించారు. భిక్ష చేశాక నారాయణయతి అతడితో, నీవు ధనికుడవవుతావు, అప్పుడు జీవితమంతా నర్సోబావాడి దర్శించి అక్కడ రుద్రాభిషేకము, బ్రాహ్మణ సంతర్పణ చేయించు అన్నారు. అతడు అంగీకరించగానే ఆయన నేలపై ఒక గుర్తు పెట్టి అక్కడ త్రవ్వమన్నారు. త్రవ్వితే అక్కడ నిధి దొరికింది. అతడు ఆ నిధిని తీసుకుని జీవితాంతం స్వామి చెప్పినట్లే చేశాడు. మతాలు వేరైనా అన్ని మతాలలోని మహాత్ముల ఆంతర్యము ఒక్కటే. మత భేదము, మత సంకుచితత్వము మన వంటి వారికి గాని మహాత్ములకు కాదు కదా. ఒక మహాశివరాత్రి నాడు స్వామి తమ శిష్యులతో బ్రహ్మణాల అనే క్షేత్రంలోని శ్రీ రఘునాథ్ మహారాజ్ మరియు శ్రీ ఆనందమూర్తి మహారాజ్ గార్ల సమాధులను దర్శించటానికి బయలుదేరి దారిలో షిరోల్ అనే గ్రామంలో ఉన్న శ్రీ గురుని భిక్షాపాత్ర తీసుకుని వెళుతున్నారు. దారిలో ఒక వృద్ధుడైన ముస్లిం సాధువు ఒక చేతిలో చిమట, మరొక చేతిలో నెత్తురు కారుతున్న మాంసము తీసుకుని పోతూ వారికి ఎదురైనాడు. అతడు అల్లా నామస్మరణ చేస్తున్నాడు. శిష్యులు అసహ్యంతో దూరంగా పారిపోయారు. అయినా ఆ ఫకీరు స్వామిని సమీపించాడు. నారాయణ స్వామి ఆ ఫకీరు ఎంతో ప్రేమగా పారమార్థిక విషయాలు చర్చించుకున్నారు. తర్వాత ఆ సాధువు స్వామికి నివేదనగా తాను తెచ్చిన మాంసం సమర్పించాడు. శిష్యులు అది తీసుకొనడానికి వెనకాడారు గాని స్వామి ఆదేశంపై ఒకడు తీసుకున్నాడు. ఆ ఫకీరు స్వామికి నమస్కరించి వెళ్ళిపోయాడు. స్వామి సపరివారంగా మీరట్ చేరి స్నానము అనుష్ఠానము ముగించుకుని అందరికీ ఆకలవుతున్నదని గుర్తించి ఆ ముస్లిం సమర్పించిన ఉపాహారపు మూటను కృష్ణలో ముంచి తెమ్మని స్వామి ఆదేశించారు. అనుచితమైన ఆ ఆదేశానికి శిష్యులు నిశ్చేష్టులయ్యారు. చివరకు కృష్ణానంద సరస్వతి అనే సాధువు స్వామి చెప్పినట్లే చేశాడు. అప్పుడు ఆ మూట విప్పి చూడగా దానిలో మిఠాయిలు, పండ్లు ఉన్నాయి.
ఆశ్చర్యంతో అందరూ ఆ ఉపాహారం తీసుకుని బయలుదేరారు. దారిలో ఆ ముస్లిం ఎవరని శిష్యులు అడిగారు. ఆయన మీరజ్లోని దర్గాలో ఉన్న మీరా సాహెబ్ అను సిద్ధపురుషుడని స్వామి చెప్పారు. అతడు స్వామిపై గౌరవంతో స్వయంగా ఆతిథ్యమిచ్చారని స్వామి చెప్పారు. ఆయన తన ఆచారం ప్రకారం మాంసం సమర్పిస్తే తమ ఆచారాన్ని అనుసరించి కృష్ణామాత దానిని పండ్లు మిఠాయిలుగా మార్చిందని స్వామి వివరించారు. చివరకు శ్రీ నారాయణ స్వామి శిష్య బృందంతో కలిసి బ్రహ్మణాలా చేరి శ్రీ రఘునాథ్ మహారాజ్ మరియు శ్రీ ఆనందమూర్తి మహారాజ్ గార్ల సమాధి సేవ చేశారు. అక్కడ స్వామి మధురంగా భజన చేశారు. కొంతసేపు మెలకువగా వేచి ఉంటే ఆ ఇద్దరు మహనీయుల సమాధులు కదలడం చూడవచ్చని అచ్చటి భక్తులు వారికి చెప్పారు. ఆ మహాత్ముల సమాధుల దర్శనం చాలు, ఆ మహిమను చూడటం వలన ప్రయోజనమేమున్నది అని చెప్పి శిష్యులను రాత్రంతా తమ సాధనలో గడపమని ఆదేశించారు స్వామి. మరుసటి ఉదయం స్వామి ఆ రెండు సమాధుల మధ్య ధ్యానం చేస్తుండగా అంతసేపు ఆ రెండు సమాధులు ఊగుతూ ఉన్నాయట. శ్రీ నారాయణ స్వామి పద్దెనిమిది వందల ఐదవ సంవత్సరంలో చైత్ర అమావాస్య నాడు ఉదయం ఎనిమిది గంటలకు ముందుగానే తాము శిష్యులకు తెలిపిన ప్రకారమే సిద్ధి పొందారు. సరిగ్గా అదే సమయానికి కృష్ణా స్నానం చేస్తున్న గోపాలస్వామి అనే యోగికి బ్రహ్మలోకం నుండి నారాయణ స్వామిని తీసుకుపోవడానికి వస్తున్న దివ్య విమానం గంటలు వినిపించాయి. ఆయన వెంటనే స్నానమాపి పరుగున స్వామి సన్నిధి చేరి వారికి సాష్టాంగ నమస్కారం చేశారు. శ్రీ నారాయణ స్వామి ఆరాధనకు శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి విధిగా విచ్చేసేవారు.
వీరిపై స్వామికి గల అనుగ్రహానికి నిదర్శనంగా శ్రీ గురుని ఉత్సవమూర్తి నర్సోబావాడిలోని వీరి సమాధి మందిరంలోనే ఉంటుంది.
నారాయణ స్వామి వ్రాసిన భజనలు దత్తస్వామికి ఎంతో ఇష్టం. ఆ భజనలే పాడుతూ వాసుదేవానంద సరస్వతి స్వామి పారవశ్యంతో ఉండేవారు. ఆయన వ్రాసిన భజనలు ఈనాటికి వాడిలో పాడుతారు. ఇంతవరకు మనం తెలుసుకున్న శ్రీ నారాయణ స్వామి జీవిత విశేషాలు ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు రచించిన శ్రీ Dattavataara Mahatyam అనే గ్రంథం నుండి సేకరించబడింది. ఇంకా అందులో ఎన్నో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. ఈ గ్రంథం యొక్క pdf లింక్ను డిస్క్రిప్షన్ బాక్స్లో షేర్ చేస్తాను. శ్రీ Guru Charithra లో సంక్షిప్తం కాని ఎన్నో విషయాలు ఈ గ్రంథంలో ఉన్నాయి. ఆసక్తి ఉన్నవారు తప్పక చదవగలరు. ఓం సాయిరాం. జై గురుదేవదత్త. శ్రీమాత్రే నమః.